అన్ని గ్రహాల గురించి తెలుసుకున్నాము. ఆ గ్రహాలు ఇచ్చే సమస్యలు ఏమిటి, ఏ లగ్నాలకి యోగకారకులు, ఏ లగ్నాలకి సమస్యలను ఇస్తాయి ఆ గ్రహాలు అన్న అంశాలన్నీ కూడా ఒక్కొక్కటి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ముఖ్యంగా చాలా మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే రవి. మనకి ఆత్మకారకుడు రవి. రాశి చక్రంలో చాలా ముఖ్యమైన పాత్రని పోషిస్తాడు ఆయన. రవి అనుగ్రహం ఉన్నట్లయితే ఆ జాతకులు ధైర్య సాహసాలతోటి ఏదైనా సాధించే అవకాశాలు ఉంటాయి. రవి బలం లేకపోతే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavanandabhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక రవి. అన్ని గ్రహాల గురించి తెలుసుకున్నాము. ఆ గ్రహాలు ఇచ్చే సమస్యలు ఏమిటి, ఏ లగ్నాలకి యోగకారకులు, ఏ లగ్నాలకి సమస్యలను ఇస్తాయి ఆ గ్రహాలు అన్న అంశాలన్నీ కూడా ఒక్కొక్కటి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ముఖ్యంగా చాలా మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే రవి. మనకి ఆత్మకారకుడు రవి. రాశి చక్రంలో చాలా ముఖ్యమైన పాత్రని పోషిస్తాడు ఆయన. రవి అనుగ్రహం ఉన్నట్లయితే ఆ జాతకులు ధైర్య సాహసాలతోటి ఏదైనా సాధించే అవకాశాలు ఉంటాయి. రవి బలం లేకపోతే వాళ్ళకి బెదురు, ఒక భయము, ఏదైనా ఒక సమస్య వస్తే ఆందోళన పడిపోవడము. ముఖ్యంగా ఎవరికైతే రవి నెగిటివ్గా ఉండడం జరుగుతుందో జాతకరీత్యా వాళ్ళకి ప్రభుత్వంతో సంబంధించిన సమస్యలు ఎక్కువ ఉంటాయి. అంటే ప్రభుత్వానికి ఒక లింకప్ ఉన్న వ్యవస్థలో ఏదైనా మీరు ఉదాహరణకి గవర్నమెంట్ ఎంప్లాయ్ అనుకుందాం, మీకు రైడ్స్ జరగడము, లంచం తీసుకుంటూ దొరికిపోవడము, ఇవన్నీ కూడా జరుగుతాయి రవి అనుకూలంగా లేకపోతే. ప్రభుత్వం ద్వారా మీకు సమస్యలు వస్తాయి. మరి గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాకపోతే కూడా ఏదో ఒక సమస్య వచ్చి ప్రభుత్వంతో మీరు జరిమానా కట్టాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత అనారోగ్య సమస్యలు చాలా అధికంగా ఉంటాయి. ముఖ్యంగా రవి మనకి సూచించేది మన హార్ట్, అంటే హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎవరికైతే రవి బాగాలేదో, రవి మహర్దశ జరుగుతుందో వాళ్ళకి ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. గుండె జబ్బులు రావడము, హార్ట్కి సంబంధించిన ఏమైనా హోళ్ళు మూసుకుపోవడం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మీరు చెక్ చేసుకుంటే చాలా ఎక్కువ ఉంటాయి అలాంటి సమస్యలు.
తర్వాత ముఖ్యంగా రవి నెగిటివ్గా ఉన్న వాళ్ళకి తండ్రితోటి తగాదాలు చాలా అధికంగా ఉంటాయి. తండ్రికి మీకు పడకపోవడము, తండ్రి మాట ఒకటైతే మీ మాట ఇంకొకటి కింద ఉండడము, తండ్రి మాట ఆ జాతకుడు వినకపోవడము, స్త్రీ పురుషులు ఇద్దరికీ వర్తిస్తుంది ఇది, వినకపోవడము, దానివలన ఇద్దరు ఎడమొహం పెడమొహంగా ఉంటూ ఉండడము, ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు చాలా చాలా ఎక్కువ ఉంటాయి జాతకరీత్యా రవి నెగిటివ్గా ఉన్న వాళ్ళకి. ఇప్పుడు రవి పాజిటివ్గా ఉన్నట్లయితే ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఇక రవి పాజిటివ్గా ఉన్న వాళ్ళకి చాలా చాలా అనుకూలతలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఉద్యోగంలో ఒక ఉన్నత స్థాయిలో ఉంటారు రవి స్థానాన్ని బట్టి. వ్యాపారస్తులైతే వ్యాపారంలో అధిక లాభాలు ఉంటాయి. తండ్రితో సత్సంబంధాలు చాలా బాగుంటాయి. తండ్రి వ్యాపారాన్ని వీళ్ళు కొనసాగిస్తూ ఉంటారు. తండ్రి వారసత్వాన్ని వీళ్ళు తీసుకుంటూ ఉంటారు. తండ్రి మార్గంలో నడుస్తూ ఉంటారు. సమాజంలో ఒక గుర్తింపు ఉంటుంది జాతకులకి. రవి మహర్దశ జరుగుతున్నప్పుడు ఒక స్టేటస్ని వీళ్ళు అనుభవించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రభుత్వంతో ఎక్కువ లింకప్స్ ఉంటూ ఉంటాయి. ఉన్నత అధికారులతోటి కలిసి పనిచేయడం కానీ, ఉన్నత అధికారులతోటి స్నేహబంధం కానీ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. రాజకీయ నాయకులకైతే మాత్రం ఒక పదవి, మంచి పదవి వచ్చే అవకాశాలు ఉంటాయి. రాజకీయాల్లో ఒక ఉన్నత స్థితిలో ఉండే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఉంటాయి. రవి బాగున్నప్పుడు చాలా చాలా అద్భుతమైన ఫలితాలు చూస్తారు ఆ జాతకులు. ఇంకా మీ మాటకి ఎదురుండదు అని చెప్పుకోవచ్చు. ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. భయము, బెదురు ఇలాంటివి ఏమీ ఉండవు. కానీ ఇక్కడ రవి కొంచెం స్ట్రాంగ్గా ఎక్కువ ఉన్నాడు అనుకోండి, ముక్కుసూటితనం చాలా ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. ఉదాహరణకి లగ్నంలో ఉంటే ముక్కుసూటితనము, ఉన్నది ఉన్నట్టు మాట్లాడేయడము, ద్వితీయంలో ఉన్నప్పుడు కూడా ఉన్నది ఉన్నట్లు మాట్లాడేయడము, ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి. కానీ లగ్నంలో ఉన్న రవి ఎంత కోపాన్ని ఇస్తున్నప్పటికీ కూడా ఆత్మస్థైర్యాన్ని ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళు ఉన్నత స్థితిలో ఉంటారు. లగ్నంలో రవి ఉన్న వాళ్ళకి చాలా మంచి స్థాయిలో ఉంటారు ఆ జాతకులు. ఇక రెండో ఇల్లు అంటారా, కుటుంబ స్థానాన్ని పాడు చేస్తుంది ఎప్పుడూ కూడా రవి. అదే మెయిన్. ముక్కుసూటితనం కూడా ఉంటుంది. మీరు మాట్లాడేస్తారు అంటే మాటలు ఎక్కువ వదిలేస్తూ ఉంటారు ద్వితీయంలో ఉన్న రవి ఉన్నవాళ్ళు. మీరు గమనించండి, ఎవరికైతే ద్వితీయ స్థానంలో రవి ఉంటారో వాళ్ళకి మాటలు వదిలేయడము అంటే ముక్కుసూటితనము అనేది ఎక్కువగా ఫాలో అవడం వల్ల కుటుంబంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అది వివాహం అయిన తర్వాత కూడా, కుటుంబం అంటే వివాహానికి ముందు ఒక కుటుంబం ఉంటుంది, వివాహం అయిన తర్వాత కూడా కుటుంబం ఉంటుంది. మీకు వివాహం అయిన తర్వాత ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా రవి పాజిటివ్గా ఉన్న వాళ్ళు మాత్రం ఒక ఉన్నత శిఖరాలని అవరోధిస్తారు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. చాలా అనుకూలతలు ఉంటాయి ఆ జాతకులకి.
ఇక ఏ ఏ లగ్నాలకి రవి యోగకారకుడుగా ఉండి అద్భుత ఫలితాలు ఇస్తాడు అన్న అంశాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ముఖ్యంగా మేషలగ్నం తీసుకున్నట్లయితే మేషలగ్నానికి రవి పంచమాధిపతి అవుతాడు. ఎప్పుడూ కూడా యోగకారకుడుగా ఉంటాడు అని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మేషలగ్నంలో జన్మించిన వాళ్ళకి రవి స్థానం బాగున్నట్లయితే జాతకరీత్యా కూడా, ఎందుకంటే అక్కడ పంచమ స్థానం పంచమాధిపతి అయ్యాడు కాబట్టి మంచి స్థానాల్లో ఉన్నట్లయితే, ధనయోగాలకు సంబంధించిన స్థానాల్లో ఉన్నట్లయితే వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉంటారు అని చెప్పుకోవచ్చు. మేషలగ్న జాతకులకి రవి ఎప్పుడూ కూడా యోగకారకుడే. వాళ్ళకి సమస్యల్ని తీసుకొచ్చే అవకాశం ఎక్కువ ఉండదు. ఆయన ఎప్పుడు కూడా ఏంటంటే సపోర్ట్ చేయాలని చూస్తూ ఉంటాడు. అదొకటి గుర్తుంచుకోవాలి జాతకులు. తర్వాత ఈ రవి మనం నైసర్గిక పాపగ్రహంగా తీసుకుంటూ ఉంటాం. పాపగ్రహంగానే మనం ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటాం. మరి కేంద్రాధిపత్యం తీసుకోవడం కూడా చాలా మంచిది. రవి ఎవరికైతే కేంద్రాధిపత్యం తీసుకోవడం జరుగుతుందో వాళ్ళకు కూడా రవి అనుకూలత ఎక్కువ ఉంటుంది. అక్కడ లగ్నాత్తు యోగకారకుడు కాకపోయినప్పటికీ కూడాను. ఇది ఎలా అంటే వృషభ లగ్నం తీసుకోండి, చతుర్థాధిపతి అవుతాడు. అక్కడ యోగకారకుడు అని చెప్పం మనం. కానీ ఈ రవి ఎప్పుడైతే కేంద్రాధిపత్యాన్ని తీసుకోవడం జరుగుతుందో ఆయన మంచి ఫలితాలు ఇవ్వడానికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే నైసర్గిక పాపగ్రహం ఎప్పుడైనా గుర్తుంచుకోండి, జాతకరీత్యా కేంద్రాధిపత్యాన్ని తీసుకున్నప్పుడు శుభ ఫలితాలు ఇచ్చే అవకాశాలే చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి వృషభ లగ్న జాతకులకు కూడా రవి చాలా మంచి ఫలితాలను ఇస్తాడు. ఇక్కడ యోగకారకుడు కాకపోయినప్పటికీ పర్వాలేదు. ఇక మిథున లగ్న జాతకులు చాలా చాలా జాగ్రత్తలు వహించాలి రవి విషయంలో. లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకుంటాడు ఆయన. చూడండి ఒకసారి మిథున లగ్న జాతకులకి తృతీయ స్థానం అవుతుంది సింహరాశి. సింహరాశికి అధిపతి రవి కదా, కాబట్టి క్రూరుడుగా మనము ఇక్కడ తీసుకోవాలి రవిని. మిథున లగ్న జాతకులకి ఎక్కువ వ్యతిరేక ఫలితాలే ఉంటాయి. తర్వాత కర్కాటక లగ్న జాతకులకు కూడా అంతే, ద్వితీయాధిపతి అవుతున్నాడు. ఇక్కడ ఈయన అనుకూలతలు తక్కువ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. రవి ఫలితాలు తక్కువ ఉంటాయి, యోగకారకుడు అని చెప్పము. మరి ద్వితీయాధిపతి అయ్యాడు కాబట్టి మంచి ఫలితాలు ఎప్పుడు ఉంటాయి అంటే కనుక ధనయోగాల్లో ఉంటే చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. ఇక్కడ యోగకారకుడు కాకపోయినప్పటికీ కూడా మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. ద్వితీయాధిపతి అయ్యి పంచమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న, లాభంలో ఉన్న, ద్వితీయంలో ఉన్న చాలా అనుకూలతలు ఎక్కువ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ యోగకారకుడు కాడు.
తర్వాత సింహలగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే లగ్నాధిపతి అయ్యాడు. ఖచ్చితంగా లగ్నాధిపతి ఎప్పుడూ కూడా మనం ఎప్పుడు ఏం చెప్తాము, ఆ జాతకుడికి ఎక్సలెంట్ ఫలితాలను ఇవ్వడానికే ప్రయత్నిస్తాడు. కాబట్టి సింహలగ్న జాతకులకి రవి ఎప్పుడూ కూడా నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వడానికి ప్రయత్నించడు. ఆయన స్థానాన్ని బట్టి పాడైపోతే ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, రెమెడీస్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం నైసర్గిక పాపగ్రహాలు ఎప్పుడు కూడా యోగకారకులు అవుతున్నప్పుడు గుర్తుంచుకోండి, బాగా నెగిటివ్గా ఉన్నప్పుడు కూడా నెగిటివిటీని ఎక్కువ ఇవ్వరు వాళ్ళు, అదే హ్యాపీయెస్ట్ న్యూస్ అనమాట. కానీ చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి కాబట్టి రెమెడీస్ తోటి అవి మనం ఫుల్ స్టాప్ పెట్టేసుకోవచ్చు. కాబట్టి సింహలగ్న జాతకులకి లగ్నాధిపతి అవుతాడు కాబట్టి ఎప్పుడూ కూడా అనుకూలతలే చాలా ఎక్కువ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక కన్యాలగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే కన్యాలగ్న జాతకులకి వ్యయాధిపతి దుస్థానాధిపతి అయ్యాడు. ఆయన దుస్థానాధిపతి అయినప్పుడు ఎప్పుడు కూడా నెగిటివ్ రిజల్ట్సే ఉంటాయి. విపరీత రాజయోగంలో ఉన్నప్పుడు అనుకూలతలు ఎక్కువ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. విపరీత రాజయోగంలో అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా దుస్థానాధిపత్యం తీసుకోవడం అన్నది రవి విషయంలో ముఖ్యంగా మనం చెక్ చేసుకోవాల్సిన విషయం. అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, ఎక్కువగా ఒక సమస్య ఎలా ఉంటుందంటే ఆరోగ్యం మీద ఎక్కువ పడుతూ ఉంటుంది. దుస్థానాధిపత్యం తీసుకున్నప్పుడు మాత్రము ఆయన ఏ స్థానంలో ఉన్నాడో చూసుకోవాలి. దానివల్ల ప్రభుత్వం వల్ల సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి, అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి, తండ్రితో సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. స్థానం బాగుందనుకోండి యోగాన్ని కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. విపరీత రాజయోగంలో ఉంటే కనుక మంచి యోగాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఒక బలమైన స్థానంలో ఉంటే కనుక కెరియర్ని డెవలప్ చేసే స్థానంలో ఉంటే కనుక కెరియర్ డెవలప్ అవుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ దుస్థానాధిపత్యాన్ని ఇచ్చినప్పటికీ ఆయన స్థానాన్ని బట్టి మనం అక్కడ చెప్పాలి. తర్వాత తులాలగ్న జాతకులకి నిక్కచ్చి పాపాధిపత్యాన్ని తీసుకుంటాడు ఈ రవి. ఎందుకంటే 11th lord అవుతున్నాడు చూడండి. ఎప్పుడైతే లాభాధిపతి అయ్యాడో అక్కడ క్రూరుడుగా వ్యవహరిస్తాడు తులాలగ్న జాతకులకి. ఆయన స్థానాన్ని బట్టి ఆయన ఫలితాలు ఉంటాయి తప్పితే పాపాధిపత్యాన్ని తీసుకున్న ప్రతి గ్రహము కూడా ఇబ్బందులు పెడుతుంది జాతకుడికి. కాబట్టి ఈ రవి కూడా లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకున్నాడు. ఆయన స్థానం బాగుంటే పర్వాలేదు, కానీ రాశి చక్రంలో ఆయన స్థానం బాగోకపోతే కనుక ఇబ్బందులు తప్పవు, అది గుర్తుంచుకోవాలి. ఇక వృశ్చిక లగ్న జాతకులకి రాజ్యాధిపతి అవుతాడు చూడండి, 10th lord, మంచి యోగకారకుడు ఈ వృశ్చిక లగ్న జాతకులకి రవి. వీళ్ళ కెరియర్ ఒక పీక్స్లో ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ వృశ్చిక లగ్న జాతకులకి రవి కనుక బలంగా ఉన్నట్లయితే, కుజుడితోటి ఏమైనా మంచి రిలేషన్ ఉన్నట్లయితే వీరు రాజకీయాల్లో ఒక ఉన్నత స్థితిలో ఉండే అవకాశాలు ఉంటాయి. రాజకీయాల్లో ఆరంగేట్రం చేస్తారు, రాజకీయాల్లో ఒక ఉన్నత పదవిలో ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. వీళ్ళు మైండ్ సెట్ చాలా చాలా స్పీడ్గా వర్క్ అవుతుంది, తెలివితేటలు చాలా ఎక్కువ ఉంటాయి వీళ్ళకి.
కాబట్టి వృశ్చిక లగ్న జాతకులకి రవి యోగకారకుడు. ఇక్కడ యోగకారకులు ఎక్కడెక్కడ చెప్పుకున్నాం అన్నది చివరిలో చెప్పుకుందాం ఒకసారి. మిగతా లగ్నాలకి యోగకారకులు కాకపోయినప్పటికీ కూడా కేంద్రాధిపత్యాన్ని తీసుకున్నప్పుడు చాలా మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత ధనుర్లగ్న జాతకులకి భాగ్యాధిపతి అవుతాడు చూడండి, ఖచ్చితంగా యోగకారకుడు. పంచమ భాగ్యాధిపతులు ఎప్పుడూ కూడా యోగకారకులుగానే మనం వ్యవహరిస్తాము జాతకరీత్యా. కాబట్టి ధనుర్లగ్న జాతకులకి రవి మంచి ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. గురువుతో కనుక మంచి రిలేషన్ ఉన్నట్లయితే వీళ్ళు పెద్ద పెద్ద జడ్జిలుగా ఉండే అవకాశాలు ఉంటాయి, లాయర్స్గా ఉండే అవకాశాలు ఉంటాయి, విపరీతమైన ధనయోగాలు ఉంటాయి, కోటీశ్వరులు అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. గురువుతోటి రిలేషన్ బాగుంటాయి, గురు దృష్టి ఉన్న, గురువుతో కలిసి ఉన్న రవి ఇక్కడ భాగ్యాధిపతి అయ్యాడు కాబట్టి మంచి ధనస్థానాల్లో ఉన్నట్టయితే, ధనయోగాల్లో ఉన్నట్లయితే ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఉంటాయి ఆ జాతకులకి. ఇక మకర లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే మకర లగ్నానికి అష్టమాధిపతి అవుతున్నాడు చూడండి, దుస్థానాధిపతి. విపరీత రాజయోగంలో ఉంటే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి, ఒక రాజయోగాన్ని ఇస్తాడు. అలా కాకపోతే కనుక సడన్ ఇన్సిడెంట్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, వాళ్ళ జీవితంలో యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. వీళ్ళు విపరీత రాజయోగంలో ఉండి చాలా స్ట్రాంగ్గా ఉన్నట్లయితే కనుక మంచి మంచి డాక్టర్స్గా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మకర లగ్న జాతకులకి అష్టమాధిపతి అయిన రవి ఆయన స్థానాన్ని బట్టి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే అష్టమాధిపతి అయ్యాడో, దుస్థానాధిపతి అయ్యాడో చాలా జాగ్రత్తలు వహించాలి రవి విషయంలో. రవి బలాన్ని బట్టి ఆయన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక కుంభలగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే ఈ కుంభలగ్న జాతకులకి సప్తమాధిపతి అవుతున్నాడు చూడండి. ఇక్కడ కేంద్రాధిపత్యాన్ని తీసుకున్నాడు. యోగకారకుడు కాకపోయినప్పటికీ కూడా ఆయన స్థానాన్ని బట్టి మంచి ఫలితాలు ఉంటాయి. లేదంటే కనుక వైవాహిక సమస్యలు చాలా ఎక్కువ ఉండడము. ఇక నెగిటివ్ రిజల్ట్స్ ఎలా ఉంటుందంటే కుటుంబ పరంగా ఎక్కువగా నెగిటివ్ రిజల్ట్స్ ఉంటూ ఉండడము, ఇవన్నీ కూడా ఉంటాయి. సప్తమాధిపతి అయిన రవి 1కి 2 సార్లు ఆయన స్థానాన్ని చెక్ చేసుకునే మనం రిజల్ట్ చెప్పాలి. ఇక మీనలగ్న జాతకులకి షష్టమాధిపతి అవుతున్నాడు చూడండి. అంటే లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకున్నాడు. ఎప్పుడైతే పాపాధిపత్యాన్ని తీసుకున్నాడో ఆయన నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి, మంచి ఫలితాలు కంటే కూడా. విపరీత రాజయోగంలో ఉన్నప్పుడు మంచి యోగాలు ఉంటాయి. అలా కాకుండా ఆయన షష్టమాధిపతి అయినప్పుడు ఆయన ఇవ్వాల్సిన నెగిటివ్ రిజల్ట్స్ స్థానం బాగోకపోతే ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు. వీళ్ళకి ముఖ్యంగా హెల్త్ ఇష్యూస్ చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి. రవి కనుక బాగోకపోతే హెల్త్ పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇల్లీగల్ ఇష్యూస్లో ఎక్కువగా ఇరుక్కుంటూ ఉంటారు. ఆ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ప్రభుత్వానికి సంబంధించిన ఒక ఏదో ఒకటి నెగిటివిటీ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. రైట్స్ జరగడం అవ్వచ్చు, వ్యతిరేక ఫలితాలు ప్రభుత్వం ద్వారా అవ్వచ్చు, ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి రవి స్థానం బాగోకపోతే. ఇప్పుడు మనం చెప్పుకున్నవి విపరీత రాజయోగంలో ఉన్నప్పుడు ఎక్సలెంట్, వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగంలో ఉండడము, ప్రభుత్వానికి సంబంధించిన లింకప్స్ ఎక్కువగా ఉంటూ ఉండడము, ప్రభుత్వ సొమ్ము తినే యోగం ఉండడము, అది కూడా మంచి యోగము. ఇలాంటి యోగాలన్నీ కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు చూసుకున్నాం కదా, ఒక్కొక్క లగ్నానికి యోగకారకుడైతే ఎలా ఉంటుంది, యోగకారకుడు కాకపోయినప్పటికీ కూడా కేంద్రాధిపత్యాన్ని తీసుకుంటే మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఎవరికైతే రవి నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడో, ఆయన మహర్దశలో ఇబ్బందులు వస్తున్నాయో, ఆయన అంతర్దశల్లో ఇబ్బందులు వస్తున్నాయో, ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ప్రతి ఆదివారం కూడా గోధుమ పిండితో ఒక ప్రమిద చెయ్యండి. తమలపాకు తీసుకోండి, తమలపాకు మీద కొన్ని గోధుమలు వేయండి, ఒక గుప్పుడు గోధుమలు, దాని మీద ప్రమిద పెట్టండి. నెయ్యి పోసిన ప్రమిదలో ఒక ఒత్తు వెయ్యండి, దీపారాధన చెయ్యండి. సూర్యాష్టకాన్ని 3 సార్లు చదువుకోండి. ఇలా ప్రతి ఆదివారము చెయ్యాలి. ఎన్ని వారాలు చెయ్యాలి ఇలా ప్రతి ఆదివారం అంటే కనుక 16 ఆదివారాలు చెయ్యాలి. ఇలా చేస్తూ ఉండడం వల్ల రవి సమస్యలు అంటే ఏంటి, రవి ముఖ్యంగా ఇచ్చే సమస్యలు ఏంటంటే వైవాహిక జీవితం. ఆ వైవాహిక జీవితంలో ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. భార్యాభర్తల మధ్యన తగాదాలు తగ్గుముఖం పడతాయి. ఆదాయం బాగుంటుంది. ఉద్యోగంలో ఒడిదుడుకులు ఏమైనా ఉంటే అవి తగ్గుతాయి. వ్యాపారంలో నష్టాలు ఉంటే అవి తగ్గుతాయి. పార్ట్నర్స్ మధ్యన ఏమైనా గొడవలు జరిగితే అవన్నీ కూడా తగ్గుతాయి. స్నేహితుల మధ్యన ఏమైనా విభేదాలు ఉంటే అవి తగ్గుతాయి. లాభాల బాట పట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.